అందరికీ నమస్కారం. ఇది ఒక చిన్న గ్రామం, అంటే పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గం పెనుగొండ గ్రామం, అంటే మా స్వగ్రామానికి సంబంధించిన ఒక ఇష్యూ. ఇది ఉభయ గోదావరి జిల్లాల్లో, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలో చాలా గ్రామాలకు అప్లై కావచ్చు భవిష్యత్తులో. ఎందుకంటే మంచి సాంప్రదాయమైన పద్ధతులు పాటించే గోదావరి జిల్లాలో కూడా ఇప్పుడు ఒక దరిద్ర సాంప్రదాయాన్ని ప్రవేశపెడుతున్నాం మా గ్రామంలో. ఎట్లాగంటే ఒక ఉప సర్పంచ్ 4-5 నెలల్లో ముగిసిపోయే పెనుగొండ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఒక ఉప సర్పంచ్ ట్విన్ సిటీస్ లాంటి పెనుగొండ, చెరుకువాడ గ్రామాల్లో రెవెన్యూ గ్రామాలు ఉండటే చెరుకువాడ రెవెన్యూ విలేజ్కి సంబంధించిన కాపుల అమ్మాయిని ఇప్పుడు దింపేసి అవమానకర రీతిలో ఆవిడకి సరిపడే మెజార్టీ ఉంది, ఆవిడని దింపేసి అదే సామాజిక వర్గం, అంటే అదే కాపు సామాజిక వర్గంకి సంబంధించి జనసేన నుంచి కానీ లేకపోతే టీడీపీ నుంచి కానీ ఎవరైనా ఉప సర్పంచ్ చేద్దామనే ప్రయత్నాలు ఆ పదవి ఆశిస్తున్న వ్యక్తులు చేసుకుంటున్నారు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్న కొంతమంది వార్డు మెంబర్లు చేస్తున్నారు, అట్లాగే కూటమి నాయకులు కూడా చేస్తున్నారు. అది ఎంతవరకు సమంజసం? అవమానకర రీతిలో ఆవిడకి మెజార్టీ ఉండగా ఆవిడని ఇప్పుడు దింపేస్తాం వల్ల ఎవరికి ప్రయోజనం, దేనికి ప్రయోజనం? పెనుగొండ, చెరుకువాడ అని రెవెన్యూ విలేజ్ కానీ ఒకటే గ్రామ పంచాయతీ పూర్వం నుంచి కూడా. ఆ రెండు గ్రామాలు అన్నదమ్ముల్లా కలిసి ఉంటున్న గ్రామాల మధ్య గోడ ఏమీ లేదు కదా, ఏది పెనుగొండ ఏది చెరుకువాడ కూడా చెప్తూ కష్టం. అటువంటి రెండు రెవెన్యూ విలేజ్ మధ్య చిచ్చు పెడతాం. దట్టు ఇప్పుడు చేస్తున్న ఉప సర్పంచ్ గారేమో కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అమ్మాయి, అట్లాగే తెలుగుదేశం నుంచి ఒక కాపు సామాజిక వర్గానికి సంబంధించిన అతను, అట్లాగే జనసేనకు ఉన్న ఇద్దరు కాపు సామాజిక వర్గ అభ్యర్థులు కూడా ఆశిస్తున్నారు. పదవి కోసం ఎవడైనా ఆశించవచ్చు, యాచించవచ్చు. వాళ్ళకి సంబంధించిన వార్డు మెంబర్లు వాళ్ళకి సపోర్ట్ చేస్తారో, లీడర్లు చేస్తారో, ఆ పార్టీలు చేస్తే ఆ పార్టీ అధినాయకులు చేస్తారో, ఏమైనా సరే ఇది భవిష్యత్తులో ఎట్లా వస్తుందంటే జనసేనకి టీడీపీకి, అట్లాగే కాపులకి కాపులకి, పెనుగొండకి చెరుకువాడకి మధ్యలో ఒక డిస్ప్యూట్ లాగా తయారవుతుంది. ఇదంతా ఎవరు నడుపుతున్నారు, ఎందుకు నడుపుతున్నారు అనేది కాపు సామాజిక వర్గానికి సంబంధించిన సోదరులంతా ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఈ 4-5 నెలల్లో ఇప్పుడు ఎలాగా కొట్టుకు తినేవాడు కొట్టుకు తింటున్నాడు పంచాయతీలో, అట్లాగే ఏ కమిటీలో ఎవరు ఉంటున్నారో అందరికీ తెలిసిందే. ఎజెండా తిత్తే మనకు అర్థమైపోద్ది ఏ తీర్మానాలు చేశారు అనేది. మరి ఇప్పుడు కొత్తగా బాగు చచ్చేది ఏముందని చెప్పి ఈ పదవి కోసం ఆశిస్తున్నారు కాదు, వీళ్ళ రెచ్చగొడుతూ వెనకాల నడుపుతున్న పెద్ద పెద్ద వ్యక్తులు, పెద్ద పెద్ద తలకాయలు ప్లాన్ ఏంటంటే కాపులు కాపులను ఎడగొట్టి పాడేయాలి, అన్ని కులాలని కూడా కులాలకి కులాలకి మధ్యలో విడగొడితే ఏదో ఒక బ్యాచ్ మనల్ని సపోర్ట్ చేస్తుందనే భావంతో ఉన్నారు. కాబట్టి కాపు సోదరులంతా దయచేసి అర్థం చేసుకోండి. ఇటువంటి తప్పుడు పనులు చేస్తే మనం చరిత్రహీనులుగా ఉండిపోతాం, అది మగతనం అనిపించుకోదని చెప్తూ రేపు ఎలక్షన్లు వస్తాయి, దమ్ము దమ్ముగా పోటీ చేసి గెలిస్తే అది గొప్పతనం, అది మగతనం. నమస్కారం, రామోహన్ రావు, జై హింద్.